అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మంచి మనిషికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి? ఏ మనిషి అయినా మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటేనే ఆ మనిషికి సమాజంలో గౌరవం అనేది ఉంటుంది. ఆ గౌరవాన్ని మనం చేసేటటువంటి పనుల ద్వారా, మనం ప్రవర్తించేటటువంటి ప్రవర్తన ద్వారా, లేదా మనం ఎదుటి వ్యక్తికి ఎంతవరకు గౌరవిస్తున్నాం అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో మనుషులు చదువుకుంటున్నారు, జ్ఞానాన్ని సంపాదిస్తున్నారు తప్పించి సంస్కారాన్ని అంతగా అలవాటు చేసుకోకపోవడం అనేది చాలా లోటుగా మనకు కనిపిస్తూ ఉంది. పెద్దలను గౌరవించేటటువంటి విషయంలో, లేదా వాళ్ళకు ఉన్నటువంటి ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం విషయంలో చాలా వెనకబడి ఉన్నారని మనం చెప్పచ్చు. అయితే ఒక మనిషి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా తీర్చిదిద్దబడినప్పుడు మాత్రమే ఈ సమాజం ముందుకెళ్తుంది, దేశం అభివృద్ధి జరుగుతుంది. మరి ముఖ్యంగా వ్యక్తిగతంగా తనకంటూ ఒక గుర్తింపు అనేది సంపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే మంచి మనిషికి ఉండాల్సినటువంటి లక్షణాలు మనం చూస్తే ఏ మనిషి అయినా విలువలు కలిగినటువంటి జీవితాన్ని గడపాలి. నైతిక విలువలు చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈ విలువలు లేనటువంటి జీవితం మరి ఎంత బ్రతికినా కూడా దానివల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. నీతిగా నిజాయితీగా ఉండటం, ఎంతవరకు మనం ఆశించాలో అంతవరకు ఆశించటం, కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందాలనేటువంటి ప్రయత్నం చేయటం, ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు. అలాగే జాలి, దయ, కరుణ కలిగి ఉండటం, ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళని ఆదుకునేటువంటి ఆ గుణం అనేది మనిషి దగ్గర ఉండాలి. ఎవరికైనా కష్టం వస్తే వాళ్ళని ఓదార్చేటటువంటి గుణం అనేది ఆ మనిషి దగ్గర ఉండాలి. నీకు చేతనైనంత సహాయాన్ని వాళ్ళకి చేయగలిగినటువంటి ఆ దాతృత్వం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. సో ఈ లక్షణాలు మనం అలవాటు చేసుకోవాలి. కానీ సమాజంలో ఎలా ఉందని అంటే మనం మాత్రమే బాగుండాలి, ఎవరైనా బాగుంటే ఓర్వలేనితనం, లేదా ఎవరైనా బాగుపడుతూ ఉంటే దాన్ని ఎలా పాడు చేయాలనేటువంటి ప్రయత్నం, ఎవరైనా ఒక మంచి వ్యక్తి ఉంటే ఆ మంచి వ్యక్తిని చెడు వైపు ఎలా తీసుకురావాలనేటువంటి ప్రయత్నం జరగటం, ఎవరి పని వాళ్ళు చేసుకునేవ్వకుండా మధ్యలో మనం తలదూర్చడం, ఇది ఈరోజు సమాజంలో జరుగుతూ ఉంది. ఇది మంచి వ్యక్తికి ఉండాల్సినటువంటి లక్షణాలు అయితే మాత్రం కాదు. అటువంటి దానికి మనం వెళ్ళకూడదు. అలాగే ఎదుటి వ్యక్తి యొక్క కష్టాలని మనం కూడా అర్థం చేసుకోగలిగినటువంటి గుణం.
అంటే వాళ్ళ కష్టాల వైపు మనం ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచన ధోరణి, దీన్నే మనం ఎంపతి అని అంటాం. ఇది చాలా కీలకమైనటువంటి లక్షణం. ఎందుకంటే ఎదుటి వ్యక్తి యొక్క కష్టాన్ని వాళ్ళ కోణం నుంచి మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళకి నిజంగా మనం సహాయం చేయగలుగుతాం, సహకరించగలుగుతాం. ఆ లక్షణం మన దగ్గర ఉండాలి. వాడి ఎలా పోతే నాకేంటి, వాడి కష్టాలు వాడికి ఉన్నాయి, నా కష్టాలు నాకున్నాయి, నాకేంటి సంబంధం అనేటువంటి ధోరణితో మనిషి ఉండడానికి వీల్లేదు. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అలాగే ఒక మంచి వ్యక్తికి తనను తాను నియంత్రించుకునేటువంటి గుణం కావాలి. ప్రస్తుతం అంతా కూడా ఎమోషనల్ బేస్డ్గా నిర్ణయాలు తీసుకోవటం, మనం మాట్లాడేటువంటి మాటలు కూడా ఆ భావోద్వేగాలను నియంత్రించుకోలేకుండా మాట్లాడేయటం, బంధాలను విచ్ఛిన్నం చేసుకోగలటం, ఆ తొందరపాటులో చేయకూడనటువంటి పనులు చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో మనిషి తనకున్నటువంటి ఆ భావోద్వేగాలను నియంత్రించుకునేటువంటి స్థాయిలో ఉండగలిగితే ఆ మనిషి మంచి వ్యక్తి అని చెప్పి మనం చెప్పగలుగుతాం. సో ఈ భావోద్వేగాలను మనం తగ్గించుకోవాలి. అలాగే మనిషి తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో సరైనటువంటి ఆలోచన ధోరణి, అంటే ఏది మంచి ఏది చెడు అని విశ్లేషించుకోగలిగినటువంటి ఆ లక్షణం అనేది మనకు రావాలి. అది రావాలని అంటే నీకు తెలివితేటలు ఉండాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, మంచి చెడుల్ని అర్థం చేసుకోగలిగినటువంటి ఆ గుణం మన దగ్గర ఉండగలిగినప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, ఈ పని చేయటం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఒక్క క్షణం మనం ఆలోచించుకుంటే తెలిసిపోద్ది. దీనివల్ల ఉపయోగమే కానీ నష్టమేమీ ఉండదు. ఇది చేయటం వల్ల ఈ తాత్కాలికమైనటువంటి ఆనందం, సంతోషం, సుఖం ఉంటుంది కానీ భవిష్యత్తులో ఇబ్బంది పడతాం అనేటువంటి ఆ ఆలోచన ధోరణి మన దగ్గర ఉంటే మంచి వైపు ఉంటాం, చెడు వైపు వెళ్ళడానికి ఇష్టపడం. అది మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనిషి బాధ్యతాయుతంగా ఉండాలి, రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలి. ఎప్పుడైతే మనిషి బాధ్యతాయుతంగా ఉండగలుగుతాడో తనకు ఒక మూడు కీలకమైనటువంటి బాధ్యతలు, వ్యక్తిగతంగా తను ఏ రకమైనటువంటి బాధ్యతలు నిర్వర్తించాలి, వ్యక్తిగా తను ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి నిర్వర్తించాల్సిన ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. ఒక స్టూడెంట్ అయితే చక్కగా చదువుకోవటం, ఒక ఉద్యోగస్తుడు అయితే చక్కగా ఉద్యోగం చేయటం, ఇది చాలా కీలకమైనటువంటి. అంటే వ్యక్తిగా నువ్వు అభివృద్ధి చెందాలని అంటే నీ యొక్క కర్తవ్యాన్ని నువ్వు సక్రమంగా నిర్వర్తించగలగాలి. అది బాధ్యత తీసుకోవాలి, బరువు కింద కాకుండా. కుటుంబపరమైనటువంటి బాధ్యతలు, కని పెంచి పోషించి పెద్ద చేసినటువంటి కుటుంబం పట్ల నీకు ఉన్నటువంటి బాధ్యత ఏంటి, నిన్ను ఈ స్థాయికి తీసుకురావడానికి వాళ్ళు పడినటువంటి కష్టం ఏంటి, వాళ్ళ పట్ల నువ్వు నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతలు ఏంటి, ఇది చాలా కీలకం. సో కుటుంబ పరంగా నువ్వు నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వర్తించాల్సినటువంటి లక్షణం నీ దగ్గర ఉండాలి. సమాజపరంగా నీకు ఉన్నటువంటి బాధ్యతలు ఏంటి, సో వ్యక్తిగా కుటుంబంగా నీ బాధ్యతలు నిర్వర్తించిన తర్వాత ఈ సమాజానికి నేను ఏ రకంగా ఉపయోగపడగలను, ఇక్కడ నీకు జాలి, దయ, కరుణ ఉన్నట్టయితే జంతువుల పట్ల ఎలా ఉండాలి, నీ సాటి వారి పట్ల ఎలా ఉండాలి, నీ క్రింద వారి పట్ల ఎలా ఉండాలి, నీతో పాటు ఉన్నటువంటి వారి పట్ల ఎలా ఉండాలి, ఇది మనకు అర్థమవుతుంది. ఆ బాధ్యతలను కూడా నువ్వు సక్రమంగా నిర్వర్తిస్తూ, సమాజం నుంచి మనం చాలా తీసుకున్నాం కాబట్టి సమాజానికి ఎంతో కొంత తిరిగి మనం ఇచ్చేయాలి అనేటువంటి ఆలోచన ధోరణితో నీకున్న దాంట్లో కొంచెం ఆ సమాజానికి ఖర్చు చేయటం, ప్రకృతిని కాపాడుకునేటువంటి పనులు చేయటం, జంతువుల పట్ల ఒక జాలి, దయ, కరుణ కలిగి ఉండటం, ఎవ్వరికీ నీ వల్ల హాని కలగకుండా చూడటం, ఇటువంటి ఆ సమాజం పట్ల నీకు ఉన్నటువంటి బాధ్యతల్ని నువ్వు సక్రమంగా నిర్వర్తించగలగాలి. ఒక మంచి వ్యక్తికి సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. అంటే ప్రతిదీ పాజిటివ్గా ఆలోచించగలగటం, ప్రతి దాంట్లో మంచిని స్వీకరించగలగటం, మంచి వైపు నిలబడగలగటం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. కానీ ఈరోజు అంతా కూడా ప్రతికూలమైనటువంటి ఆలోచనలు, అంత నెగిటివ్ ఎనర్జీ, ప్రతి దాంట్లోనూ తప్పునే వెతుక్కునే పరిస్థితి ఉండటం, ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కాబట్టి పాజిటివ్గా ఆలోచించగలగటం అనే లక్షణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. అలాగే ఆత్మవిశ్వాసంతో ఉండటం, ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, పరిస్థితులు నీకు ఎంత అడ్డు తిరిగినా నిలబడగలగటం అనేది నేర్చుకోగలగాలి. ఈ ఆత్మవిశ్వాసం, నీ మీద నీకు నమ్మకం, పర్వాలేదు ఎంత కష్టమైనా సరే నేను దాన్ని అధిగమించగలను, నా దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నేను ఎవరి దగ్గర తలదించుకోవాల్సినటువంటి పని ఏం లేదు అనేటువంటి ఆ ఆత్మవిశ్వాసం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. ఆ ఆత్మవిశ్వాసాన్ని ఎవరైతే పెంపొందించుకుంటారో వాళ్ళు ధైర్యంగా ముందడుగేస్తారు. మనం చేసేటటువంటి దాంట్లో భయం ఎక్కువ ఉంటుంది. ఏది చేద్దామన్నా భయం, ఏమవుతుందో తెలియదు, ఓడిపోతానేమో, నవ్వుతారేమో, నలుగురు నానా రకాలుగా మాట్లాడతారేమో, నాకంత సామర్థ్యం లేదేమో, ఇలాంటివంటి భయాలన్నింటినీ కూడా ఆత్మవిశ్వాసంతో మనం జయించడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఆత్మవిశ్వాసం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అంకిత భావం, నిబద్ధతతో ఉండటం, ఏ పని నీకు అప్పగించినా దాన్ని నిబద్ధతతో పూర్తి చేయటం, దానికి కట్టుబడి ఉండడం, అంకిత భావంతో పనిచేయటం, ఈ లక్షణాలు చాలా కీలకమైనటువంటి అంశాలు. అలాగే గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవటం అనేది చాలా కీలకం. పెద్దల పట్ల ఎలా ఉండాలో గౌరవించటం, సాటివారి పట్ల ఎలా ఉండాలో అలా మాట్లాడగలగటం, హ్యుమానిటీ అంటాం, మానవత, ఆ దృక్పథం అనేది మనిషికి ఉండాలి. ఒక మంచి మానవత్వం కలిగినటువంటి మనిషిగా కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడం కానీ, లేదా ఒక మనిషిగా నువ్వు నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం కానీ, ఇవి మనిషి అలవాటు చేసుకోగలగాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరు చెప్తారు అని అంటే, నీ మీద నీకు పూర్తి అవగాహన ఉండి, ఈ సమాజం పట్ల నీకు అవగాహన ఉండి, ఒక మంచి వ్యక్తిగా నీకంటూ ఈ సమాజంలో ఒక గుర్తింపు ఉండాలనేటువంటి ఆలోచన ధోరణి నువ్వు పెంపొందించుకున్నప్పుడు ఈ ఒక్కొక్కటి ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా ఒక్కొక్కటి వస్తాయి. ఎప్పుడు కూడా ఎవరైనా నీ దగ్గర ఎలా ప్రవర్తిస్తే నువ్వు బాగుంటానని నువ్వు అనుకుంటావో, ఆనందపడతానని నువ్వు అనుకుంటావో, నీ ప్రవర్తన కూడా అందరి పట్ల ఆ విధమైనటువంటి విధంగానే ఉండాలి. నువ్వు ప్రవర్తించేటటువంటి ప్రవర్తన ఒకసారి నువ్వు చెక్ చేసుకో. ఇలా గనక నేను ప్రవర్తిస్తున్నట్లుగా ఎదుటి వ్యక్తి నా దగ్గర ప్రవర్తిస్తే నేను దాన్ని ఎలా తీసుకుంటాను? ఆనందపడతానా, దుఃఖపడతానా, కోప్పడతానా? అసలు నువ్వు ఒకసారి ఆలోచించుకో, బాధపడతానా? అది గనక నెగిటివ్గా నీకు సమాధానాలు వస్తే ఎట్టి పరిస్థితుల్లో నా ప్రవర్తన ఎదుటి వ్యక్తి దగ్గర ఉండడానికి వీల్లేదు. గౌరవంగా మాట్లాడండి. చిన్న పెద్ద వ్యత్యాసాలు ఒకసారి ఆలోచన చేయండి. డబ్బులు ఉంటే ఒకలాగా, అధికారం ఉంటే ఒకలాగా గౌరవించడం కాదు. మనిషిని మనిషిలా చూడగలిగినటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకొని ఓపికతో, సహనంతో ఉండగలుగుతూ, కాలానికి విలువిస్తూ, సమయాన్ని చక్కగా వినియోగించుకుంటూ, ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేస్తూ, ఏ వయసులో ఏం చేయాలో ఆ వయసుకు తగ్గట్టుగా మన ప్రవర్తన ఉంటూ ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి అవుతావు. అలాగే ఈరోజు చాలా చదువుకున్నటువంటి వాళ్ళు, చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు స్త్రీలని గౌరవించడం అనేటువంటి ఆ లక్షణాన్ని కోల్పోతూ ఉన్నారు. ఇంట్లో భార్యను హింసిస్తారు, తల్లిని హింసిస్తారు, ఆడపిల్లలను చులకనగా చూస్తారు. కానీ స్త్రీని ఎవరైతే గౌరవిస్తారో, ఎవరైతే వాళ్ళ పట్ల, ఆ పిల్లల పట్ల కానీ, ఆ మహిళల పట్ల కానీ గౌరవంగా మెలగలుగుతారో, బాధ్యతగా మెలగలుగుతారో అటువంటి వ్యక్తులు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా మనం చెప్పడానికి బాగుంటుంది. కాబట్టి నీతిగా ఉండండి, నిజాయితీగా ఉండండి, బాధ్యతను గుర్తెరగండి, ఒక మనిషిని మనిషిలో చూసేటటువంటి లక్షణాన్ని అలవాటు చేసుకోండి, ఓపికతో ఉండండి, సహనంతో ఉండండి, ఎమోషన్స్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. మంచి లక్షణాలు, మంచి పనులు, మంచి వ్యక్తులతో సహవాసం, ఇవన్నీ మనిషి చేయగలిగినప్పుడు ఆ మనిషి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అవుతాడు. ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి మనిషి అవుతాడు. వ్యక్తిగా తన అభివృద్ధి చెందడంతో పాటు సమాజం కూడా ఉన్నతమైనటువంటి సమాజంగా తయారవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏ సమాజమైనా బాగుండాలని అంటే అది మనిషి వ్యక్తిత్వ నిర్మాణం నుంచే బాగుంటుంది. ఒక మనిషి మంచి మనిషిగా తయారయ్యగలిగితే సమాజం మంచి సమాజంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎవరు ఎలా ఉన్నారో మనకు అనవసరం. మనం కంపేర్ చేసుకుంటాం ఈ విషయంలో కూడా. తప్పు చేసేటప్పుడు ఏ నేను ఒక్కడనే చేస్తున్నానా, వాడు చేయట్లేదా, ఏ నేనే నీతిగా ఉండాలా, నేనే నిజాయితీగా ఉండాలా, వాళ్ళందరూ నీతిగానే ఉన్నారా, ఇలా మాట్లాడుకుని మనం సాటిస్ఫై చేసుకుంటూ మన తప్పును మనం సమర్థించుకుని ముందుకెళ్ళడమే ఎక్కువ మనిషి చేసేటటువంటి పని. ఎవరు ఎలా ఉన్నారన్నది కాదు ఇక్కడ, నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు అసలు నీకు నచ్చుతున్నావా అనేది ఒక ప్రశ్న మనం వేసుకోగలిగితే మనం కూడా తప్పుడు అడుగులు వేయకుండా, తప్పుడు మార్గంలో వెళ్లకుండా మంచి వ్యక్తిగా మనం ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. విలువలు పాటించండి, పెద్దలను గౌరవించండి, ఖచ్చితంగా మీరు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులుగా తయారవ్వాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.